జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికల మేనిఫెస్టో నాకు ఒక ఖురాను, ఒక బైబిల్, ఒక భగవద్గీతగా భావించి మేనిఫెస్టో రిలీజ్ చేసినాను అన్నావు. అది నువ్వు మాట తప్పి మడమ తిప్పినావు అనే అంశాల్లో ప్రాముఖ్యత కలిగినటువంటి మహిళలు, కుటుంబానికి జీవనాధారం మహిళలు, అటువంటి మహిళలకు నువ్వు మాట తప్పినావు. ఒక అన్నలాగా తోబుట్టువుగా ఉంటానని ఆ రోజు వాగ్దానం ఇచ్చి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో సంపూర్ణ మద్య నిషేధం చేస్తానని హామీ ఇవ్వడమే కాక రెండు వేల ఇరవై నాలుగులో సంపూర్ణ మద్య నిషేధం చేసిన తర్వాతనే మిమ్మల్ని ఓట్లు అడుగుతానని వాగ్దానం చేసినటువంటి ఘనుడివి నువ్వు. ఈరోజు మహిళల మాటలు విస్మరించి ప్రభుత్వ దుకాణాలు తెరిచి మద్యం దుకాణాలు తెరిచడమే కాక కల్తీ మద్యాన్ని జే బ్రాండ్స్ను రకరకాల బ్రాండ్ను తెచ్చి ఈరోజు నాణ్యతా ప్రమాణాలు కొలిచేటువంటి ఉన్నతాధికారుల వ్యవస్థ లేదు. అలాగే విజిలెన్స్ అధికారులు లేరు. మద్యంలో ఈరోజు మద్యం దుకాణాల్లో డిజిటల్ పేమెంట్ లేవు, క్యాష్ అండ్ క్యారీ, నగదిస్తేనే ఇస్తావు. ఈరోజు డిజిటల్లో ప్రయాణం చేస్తుంది పారదర్శకంగా మోడీ ప్రభుత్వం. అటువంటిది నువ్వు తిలోదకాలు ఇచ్చినావు. ఇవ్వడమే కాకుండా పేద ప్రజల యొక్క ఆరోగ్యాలతో చెలగాటమాడినావు. ఈరోజు ఎంతోమంది యజమానులు కోల్పోయినటువంటి మహిళలు ఉన్నారు, అక్క చెల్లెళ్ళు ఉన్నారు. వాళ్ళకి ఏం సమాధానం చెప్తావయ్యా జగన్మోహన్ రెడ్డి గారు? అలాగనే ఈరోజు చాలామంది విగత జీవులుగా మంచాన పడి భారమై కుటుంబానికి ఉన్నారు. చాలామంది చాలా చాలా వ్యాధులతో రకరకాల ఆర్గాన్ దెబ్బతినే శరీరంలో. వీళ్ళందరికీ నువ్వేం సమాధానం చేస్తావు? నువ్వు కొల్లగొట్టడమే, ఒక బందిపోటు దొంగలాగా కొల్లగొట్టడమే నీ జీవిత ఆశయంగా నువ్వు నిల ఉన్నావనేది తేటతెల్లమైంది. మహిళలారా, ఆడపడుచులారా, అక్క చెల్లెళ్ళారా, మీరు మేల్కొనకపోతే మన జీవితంలో ఇంకా చెలగాటలాడడానికి సంసిద్ధంగా ఉన్నారు. ఆయన సిద్ధం అంటాడు, సిద్ధం కాదు, మన జీవితాలతో చెలగాటపడడానికి సంసిద్ధంగా ఉన్నారు. మేల్కొనండి, ఎక్కడైనా మేల్కొనండి. ఓటనే ఆయుధంతోనే మనం తరిమి తరిమీలను పక్కన పెట్టాలి తప్ప మనకు ఏరే అవకాశం లేదు. కనుక ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సింది ఏంటంటే, బద్వేలు నియోజకవర్గ ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి బొజ్జా రోషన్ గారి కమలం గుర్తుపై మరియు కడప పార్లమెంటు అభ్యర్థి శ్రీ సదిపిరాల భూపేశ్ రెడ్డి గారి సైకిల్ గుర్తుపై ఒక ఓటు వేసి వేయించి అత్యంత మెజార్టీతో గెలిపించవలసిందిగా మనవి చేసుకుంటున్నాను.